హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో kobbari burelu recipe చూపిస్తాను. బూరెలు మనకి మెత్తగా పొంగుతూ రావాలంటే పాకం సరిగా పట్టుకున్నామంటే ఖచ్చితంగా పొంగుతూ వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయండి. చూశారు కదా లోపల ఎంత గుల్లగా ఉన్నాయో. ఎన్ని రోజులున్నా మనకి ఇలాగే మెత్తగా ఉంటాయి, అస్సలు గట్టిపడవు. నేను వీడియోలో చూపించిన విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం నేనైతే ఇక్కడ రేషన్ బియ్యమే తీసుకున్నాను. వీటిని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ట్వంటీ అవర్స్ పాటు నానబెట్టుకోండి. పావు కేజీ తక్కువ ఒక కేజీ తీసుకున్నాను, అంటే ముప్పావు కేజీ వరకు బియ్యం తీసుకున్నాను నేను. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వడపోసుకోవాలి, వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టుగా. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు అలా పెడితే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత క్లాత్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ఇలా తడి లేకుండా మనకి బాగుంటాయన్నమాట మిక్సీకి వేసుకోవడానికి. మరి తడిగా ఉన్న మిక్సీ తిరగదు కదా, సో అందుకనమాట. మరి ఎక్కువసేపు కూడా ఎండలో ఎండబెట్టకూడదు. టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకోవడం అనేది మెయిన్ అండి. ఇక్కడ జల్లించుకుంటేనే మనకి మెత్తగా వస్తాయి, చాలా బాగా పొంగుతూ కూడా వస్తాయి. మనం మిల్లుకు పట్టించుకున్నా కూడా ఒక్కోసారి పలుకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జల్లించుకోండి. జల్లించుకొని పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కొబ్బరిని తీసుకొని నేనైతే ఇక్కడ ఒక కాయ మొత్తం కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరిని పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ కొబ్బరిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక వెడల్పాటి బౌల్ పెట్టుకొని అందులోకి హాఫ్ కేజీ వరకు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పాకం కోసం ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఖచ్చితంగా నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ చెప్తున్నాను చూడండి. ముప్పావు కేజీ బియ్యంకి హాఫ్ కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా నురగరావడం స్టార్ట్ అవ్వగానే మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ పాకం అనేది అస్సలు లేట్ అవ్వకూడదండి. లేట్ అయిందంటే గట్టిగా వచ్చేస్తాయి, గుర్తు పెట్టుకోండి.
ఇలా నురగరావడం స్టార్ట్ అవ్వగానే ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇలా ప్లేట్లోకి వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. తొందరగా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ ముదురు పాకం ఏం అవసరం లేదు, చాలా లేత పాకం కావాలి కాబట్టి తొందరగానే వచ్చేస్తుంది. చూడండి, ఇలా ప్లేట్లోకి వేసుకున్నప్పుడు మనం చేత్తో జరిగితే అంత దగ్గరగా రావాలి. అదేవిధంగా మనకి చేతికి కూడా రాకూడదనమాట. మళ్ళీ చేతికి వచ్చిందంటే పాకం ఎక్కువైపోతుంది. సో జస్ట్ అలా దగ్గరకు వస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకోండి. పాకం అనేది మెయిన్ పార్ట్ అండి. ఖచ్చితంగా పాకం సరిగా పట్టుకున్నామంటే మనకి మెత్తగా పొంగుతూ వస్తాయి బూరెలు. ఇలా కలిపేసుకున్నాక దింపేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. నెక్స్ట్ బియ్యం పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీరు ఎవరైనా హెల్పర్ ఉంటే పక్క నుంచి ఒక సైడ్ నుంచి వేసుకుంటూ ఒక సైడ్ నుంచి ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మీరు ఒక్కరే ఉంటే ఇంకా ఏం చేస్తాం చెప్పండి, వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా త్వర త్వరగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం తీసుకోండి. మీకు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా నీట్గా పొంగుతూ మెత్తగా వస్తాయి కొబ్బరి బూరెలు. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇలా మనం జల్లించుకున్న పిండి అంతటిని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటుంటేనే అసలు నోరు ఊరుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మనకి బూరెల కంటే ఇలా ఉన్నప్పుడే ఎక్కువ మందికి ఇష్టపడతారు కదా. ఇలా చూడండి, ఇలా ఉండాలన్నమాట కరెక్ట్ స్ట్రక్చరు. మనము గరిటెతో ఇలా తీసుకొని పైనుంచి వేస్తే ఫోల్డ్ అవుతూ పడాలి. అలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. చూడండి, ఇలా ఫోల్డ్ అవుతూ పడాలన్నమాట. మనం ఇలా చేత్తో తగిలినప్పుడు కూడా చేతికి కొద్ది కూడా అంటుకోకుండా నీట్గా ఉండాలి. చూసారు కదా, స్ట్రక్చర్ అనేది ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. నేను ఇలా చేత్తో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా మనం తీసుకున్నప్పుడు అస్సలు చేతికి అంటకూడదనమాట, ఇలా ఉండాలి. మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఏదైనా కవర్ తీసుకొని, లేదంటే ఇలా పాల ప్యాకెట్ కవర్ అయినా తీసుకొని పిండిని తీసుకొని మనకు నచ్చిన సైజులో ఇలా ప్రెస్ చేసుకోవాలి. అంటే పెద్దవి కావాలంటే పెద్దవి, ఇంకా కొద్ది చిన్నవి కావాలంటే చిన్నవి, అలా మనకు నచ్చిన సైజులో ఇలా చేసుకోవాలి. మరీ మందంగా కాదు, మరీ పల్చగా కూడా ఉండకూడదు అనమాట. ఇలా మీడియంగా ప్రెస్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి వేసేసుకోవాలి.
మీరు వెడల్పాటి ప్యాన్ తీసుకుంటే రెండు మూడు అయినా వేసుకోవచ్చు. కానీ ఇలా చిన్నది తీసుకున్నారనుకోండి ఒక్కొక్కటే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అవి పొంగేటప్పుడు ఒకదానికొకటి తగులుకొని డిస్టర్బ్ అవుతాయి, సరిగా రావు, షేప్ అవుట్ అవుతాయండి. ఇలా ఒక్కొక్కటి అయితే నీట్గా వస్తాయి. ఒక సైడ్ కలర్ వచ్చాక టర్న్ చేసుకొని ఇలా రెండు సైడ్లు ఎర్రగా కాగాక తీసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా పొంగుతూ వచ్చింది. ఇదే విధంగా అన్నింటినీ చేసేసుకోవాలి. ప్రతి ఒక్క బూరె కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా వేసినప్పుడు ఒకదానికొకటి తగులుకొని డిస్టర్బ్ అవుతాయి. సో జాగ్రత్తగా మనం వేసేటప్పుడు చూసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మెత్తటి కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి.
ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అవుతూ ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.